ప్రచారంలో భాగంగా ఎనిమిదో వార్డు సూచనల మేరకు ఎనిమిదో వార్డులో భూగర్భ జలాలను కాపాడుతాం, చట్టాన్ని ఆశ్రయిస్తాం, ఎనిమిదో వార్డు ప్రజలకు న్యాయం చేస్తాం. ఎనిమిదో వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి సిహెచ్ రేణుకా శ్రీనివాస్ గౌడ్. కాంగ్రెస్ పార్టీ అండదండలతో ఎనిమిదో వార్డు ప్రజల సమస్యలను పరిష్కరిస్తాం. న్యాయవాది కొవ్వూరి సత్యనారాయణ గౌడ్. ఎనిమిదో వార్డు సమస్యలను పరిష్కరించేందుకు జగ్గారెడ్డి దృష్టికి తీసుకువెళ్లి ప్రజలకు న్యాయం చేస్తాం. ఎనిమిదో ward Congress party incharge Chintu Goud.
సేవకునిగా సేవకు సేవకునిగా ఎల్లకాలము మీ ఎంబడుండి మీ అవసరాలు తీరుస్తానని. మళ్ళా అధికార పార్టీ కాంగ్రెస్ ఉన్నది. రేవంత్ రెడ్డి గారు మరియు సంక్షేమ పథకాలు ఎన్నో కొట్టారు. ఉచిత బస్సు, ఉచిత కరెంటు, సన్న బియ్యము, మళ్ళా రేషన్ కార్డు ఇవన్నీ పెట్టారు. మొన్ననే జగ్గారెడ్డి సిద్ధాపూర్లో ఐదు వేల ప్లాట్లు ఎనభై గజాల జాగా పదిహేను లక్షలు విలువ చేసేది ఇచ్చిండు, శాంక్షన్ చేసిండు. అర్హులైన వారికి మీ వాళ్ళు రెండు వందల ప్లాట్లు ఇప్పించే బాధ్యత నాది. నేను ముందు పార్టీ చేయడానికి సేవ చేయడానికి వచ్చిన ప్రజలు గ్రహించాలి. మోసపూరిత మాటలు నమ్మకండి, మారడి చేసి గాడలు చేసే మాటలు నమ్మకండి. పదేళ్ళు టీఆర్ఎస్ ఉండి ఏం చేసిందో ఏం చేయలేదో మీకే తెలుసు. నేను నిస్వార్థ చేయడానికి వచ్చిన మీ ఆశీస్సులు మీ ఆశీర్వాదించి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను, వార్డు సభ్యులను కోరుతున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఎనిమిదవ వార్డు ఓటర్ మహాశయులు మరి ప్రతిరోజు మరి ఇక్కడ జరుగుతున్నటువంటి అవినీతి పైన యుద్ధ పోరాటాన్ని గమనిస్తున్నారు. మరి ఈ రోజు ఇక్కడ ఎంతో మంది యువత ఈడ గణేష్ కట్ట దగ్గర వినాయకుడిని నిలబెట్టి ధర్మ సంస్థాపన కోసమని మరి ఈడ పూజలు చేస్తారు. కాబట్టి ఇక్కడనే అవినీతి పైన యుద్ధ పోరాటాన్ని మరి ప్రజలకు అందరికీ ఇక్కడ అమ్మలకు, అక్కలకు, మరి వ్యాపారులకు అందరికి తెలిసే విధంగా, గమనించే విధంగా మరి మీకు సందేశాన్ని ఇవ్వడానికి ఇక్కడనే మేము ఈ యొక్క ప్రచారంలో భాగంగా మాట్లాడడం జరుగుతుంది. మరి సోమశంకర్ అనే వ్యక్తి మరి రక్తం పీల్చినట్టు మరి ఇక్కడ భూగర్భ జలాలను పీల్చడం జరుగుతుంది. అది మీ అందరికి తెలుసు. ఎండాకాలం వస్తుందంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మరి చెరువులో చేపలు ఎట్లా కొట్టుకుంటే అట్లా కొట్టుకుంటున్నారు. మరి అప్పుడు మరి ఈ ప్రజలు బాధలనేటి సీనన్న దగ్గరికి, డిపో దగ్గరికి వచ్చి చెప్తే నేనున్నా అని చెప్పేసి ఎటువంటి రాజకీయ ఉద్దేశం కాకుండా మరి వీళ్ళందరికీ నీళ్ళు సప్లై చేయడం జరిగింది. ఉచితంగానే సప్లై చేయడం జరిగింది. అది ఏ టైం అయినా కూడా మీకు నీళ్ళు అవసరం ఉన్నాయంటే డిపో కాడికి రండి అని చెప్పేసి సపరేట్ గా వాళ్ళకు ఒక పాయింట్ పెట్టి నీళ్ళను కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. మరి ఆ గ్రహించండి, మీ వ్యాపారం చేయడానికి మేము రావడం లేదు, మీకు సేవ చేయడానికి వస్తున్నాం. మీరు ఇరవై నాలుగు గంటలు మా యొక్క సేవను మీరు తీసుకోండి. నేను ఒక న్యాయవాదిగా ఉచితంగా మీకు ఎలాంటి సలహానైనా కూడా ఇచ్చి మీకు ఎప్పుడు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాను. గతంలో కూడా ఉన్నాను. యువకులకు జైల్లో పడితే కూడా బయటికి తీసుకొచ్చినాం. ఏనాడు మేము డబ్బుల కోసం ఎవరికి మేము పనిచేయలే. డబ్బులు లేకుండానే ఉచితంగా యువకులను కాపాడుకున్నాం, అమ్మ అక్క చెల్లెలను కాపాడుకున్నాం. మా అన్న శ్రీనివాస్ గౌడ్ కోసం ఈరోజు ఆయన యొక్క ధర్మయుద్ధ పోరాటాన్ని గెలిపించడానికే మీరందరూ అండగా ఉన్నందుకు ఈరోజు ఈ యొక్క గళాన్ని గట్టిగా వినిపిస్తున్నా. ఇది మీ బలం, మీ ప్రజా బలం, ఈ వాడు బలం. మీరు ఎక్కడ ఎవరికి భయపడకుండా ఈ యొక్క వాడు సస్యశ్యామలంగా సుందరవందరంగా తీర్చిదిద్దబడాలంటే మీ చేతుల్లోనే ఉంది. అవినీతిని అంతం చేసేది మీ చేతుల్లోనే ఉంది. గ్రహించండి, ఎవరు మీకు దగ్గరికి రారు. మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేది సీనన్న, ఇక్కడ ఉన్నటువంటి వార్డు ప్రజల్లో ఉన్నటువంటి నాయకులు నవాజ్, రజాక్, అదేవిధంగా మన వసీం గారు, మరి లక్ష్మణ్ గారు, రాములు గారు, మంజుల గారు, మరి ఫయాజ్ షరీఫ్ గారు, మరి వీళ్ళందరూ మీకోసం అందుబాటులో ఉన్నారు. కావాల్సిన సేవ తీసుకోండి. ఏ విషయమైనా వాళ్ళ దగ్గరకు వస్తే సీనన్న దగ్గరకు వచ్చినట్టే ఆయన పేరు చెప్తేనే పని అయిపోతుంది, జగ్గారెడ్డి గారి పేరు చెప్తేనే పని అయిపోతుంది. ఇంతమంది నాయకత్వం ఉంది రాష్ట్ర స్థాయిలో, అది గ్రహించండి. ఇది అవినీతిని అంతం చేస్తే ధర్మయుద్ధ పోరాటం. వీళ్ళు సోమశంకర్ చెప్పుకోవడానికి ఏం లేదు కాబట్టి మళ్ళా కన్నీరు పాటలు పెట్టేది రాష్ట్ర స్థాయిలో ఉన్న పాఠాలను పెట్టి మీ మనసు మార్చడానికి చూస్తున్నారు. అవన్నీ నమ్మకండి. రాష్ట్ర స్థాయి లోపలనే బీఆర్ఎస్ పార్టీ అంటేనే కొంపలు ముంచిన పార్టీ, అవినీతి పార్టీ అని చెప్పేసి మనము చరిత్ర చెప్పింది. ఎంతో మంది ఉద్యమకారులు, మహాత్ములు, ఎంతోమంది నాయకులు కూడా మాట్లాడడం జరిగింది. వాటన్నిటిని ఇప్పుడు గుర్తు తెచ్చుకోండి. ఎంతమంది విద్యార్థులు బలిదాలు బలిదానాలు అయ్యిరయ్యా? ఆ అప్పుడు గుర్తుకు రాలేదా? ఇప్పుడు కూడా విద్యార్థులు బలిదానాలు అవుతూనే ఉన్నారు. దాని దాని దాన్ని ఆలోచన చేయండి. మనకు కసితోని చివరి వరకు ఓటు వేసే వరకు కూడా దాన్ని గుర్తు పెట్టుకొని ఓటర్ మహాశయులు ఓటు వేయాలి, కాంగ్రెస్ జెండా ఎగరేయాలి. రేణుకా శ్రీనివాస్ గౌడ్ గారి నాయకత్వం వర్ధిల్లే విధంగా అహర్నిశలు అందరు పనిచేయాలి. ఈ పని మనందరి దాన్ని భావించి మనం విజయాన్ని సాధించుకుందాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, ఆవాజ్
పట్టణ ప్రజలకు, ఓటరు మహాశయులకు నేను చెప్పేది ఒకటి, మీరు రూలింగ్ ఉంది, శ్రీనివాస్ గౌడ్ ఓటేస్తే మీకు అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి ఒక నమ్మకం నాకు ఉంది. కాబట్టి మీరందరూ కలిసి కట్టి ఎవరు ఎన్ని చెప్పినా మీరు సిహెచ్ రేణుక శ్రీనివాస్ గౌడ్కి మీ అమూల్యమైన ఓటు వేసి మీ అభివృద్ధి బాటలో నడవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై ఆవాజ్ ఆవాజ్.
అలాగే అలాగే.